బాబా మందిరంలో గణపతి నవరాత్రి ఉత్సవాలు. జగిత్యాల బైపాస్ రోడ్డులోని శ్రీ షిరిడి సాయిబాబా మందిరంలో గణపతి నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ఈరోజు 108 భోగాలు సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈనాటి ఈ కార్యక్రమంలో ఆలయ అధ్యక్షులు డాక్టర్ సతీష్ కుమార్, మారా కైలాసం, రవిచంద్ర, కంచి కిషన్, తౌటు రామచంద్రం తదితరులు పాల్గొన్నారు.
స్థానిక జగిత్యాల షిరిడి సాయిబాబా మందిరంలో మనకు గత 1980లో సత్సంగాన్ని స్టార్ట్ చేసుకుని 1990లో మనం ఇక్కడ గురుస్థానంలో బాబా గారిని ప్రతిష్ఠించుకోవడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు గణపతిని ప్రతి సంవత్సరము మనం ఇక్కడ కార్యక్రమం చేసుకొని నవరాత్రుల ఉత్సవాన్ని చేసుకుంటున్నాము. ప్రప్రథమంగా ఈ ఆలయంలో 108 ఏదైతే భోగాలను విఘ్నేశ్వరుడికి భక్తుల ద్వారా ఈరోజు సమర్పించడం జరిగింది. ఈ క్రోధినామ సంవత్సరంలో ఆ విఘ్నేశ్వరుడు ఈ నైవేద్యాన్ని స్వీకరించి ప్రతి ఒక్కరికి మనసులో క్రోధాన్ని తీసేసి పూర్వకమైన సంతోషాన్ని ఆశీర్వాదపూర్వకంగా అందరికీ అందజేస్తాడు. ప్రతి ఒక్కరూ సాయి సేవలో పాల్గొనండి, సాయి నామాన్ని స్మరించండి. సాయి సన్నిధిలో ఉన్నాననే భావన ఎక్కడున్నా కానీ మనసులో సాయి నామం స్మరించిన వాడికి ఎల్ల వేళలా ఎల్లప్పుడూ సాయినాథుడు మనకు తోడై నీడై మన కుటుంబంలో ఉంటాడు. అది సత్యము, అది ధర్మము, అది శ్రద్ధా సమూహానికి వారి నిదర్శనాలు ఉన్నాయి. ఈ ఆలయంలో ప్రతి కార్యక్రమాన్ని భక్తుల సంయుక్త సహకారంతో నిర్విరామంగా ఎలాంటి ఆటంకం లేకుండా జరుగుతుందంటే భక్తుల మనసులో సాయినాథుడు కొలువై ఉన్నాడు కాబట్టి అలాంటి భక్తుల ఆ ఆలోచనను సాయినాథుడిని చూడడానికి మనం వస్తున్నాం కాదు. మనం ఇక్కడికి వస్తున్నామంటే సాయినాథుడు మనం చూస్తున్నాడు. సాయినాథుడు సర్వకాల సర్వావస్థలలో ప్రతి ఒక్కరి హృదయంలో కోరికగా ఒక హృదయంలో ఉంటాడు. ఆ సాయినాథుని ఆశీస్సులు అందరూ పొందుదాము. ఈ ఆలయంలో ప్రప్రథమంగా 108 భోగాలు సమర్పించడం అంటే అది ఎంతో శుభదాయకము, శుభసూచకము. మీ అందరూ సాయి కోసం వచ్చి ఇక్కడ విఘ్నేశ్వరునికి మీ భోగాలు సమర్పించారు. ఎల్ల వేళలా మీకు అన్ని శుభాలు కలగాలని సాయిబాబా దేవాలయం కమిటీ పక్షాన అందరికీ కోరుకున్నాము. జై.
సద్గురు సాయి సన్నిధిలో మనము వచ్చే ఈ మాసం 20వ తేదీ శుక్రవారం నుండి 26 గురువారం వరకు ప్రతిరోజు ఉదయం 10 గంటల నుండి 12 గంటల 30 నిమిషాల వరకు దేవి వైభవాన్ని శ్రీ శ్రీ పుల్లూరి నారాయణ దాస్ గారి దివ్యాశీస్సులతో, శ్రీమాన్ నంది వేణుగోపాలాచార్య కౌశల్ గారి దివ్య మంగళ శాసనంతో, అలాగే బ్రహ్మశ్రీ త్రిపుల విశ్వకర్మ గారిచే పురాణ ప్రవచనం జరుగుతుంది. అందరూ ఈ కార్యక్రమం పాల్గొనండి. అమ్మవారిని మన ఇంటికి వచ్చి తీసుకెళ్ళండి. అమ్మ తల్లి.